Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
ఇయాలటి యువవాణి కార్యక్రమంలో 37వ జాతీయ క్రీడా పోటీల్లో ఖో ఖో క్రీడాకారునిగా ఎంపికైనటువంటి మడావి ప్రశాంత్ మనతో ఉన్నారు. మరి ముందుగా ప్రశాంత్, నీకు అభినందనలు. ఎందుకంటే గోవాలో జరిగే ఈ 37వ జాతీయ క్రీడా పోటీల్లో ఖో ఖో క్రీడాకారునిగా ఎంపికైనందుకు అభినందనలు నీకు.
Thank you. Thank you sir.
అయితే ప్రశాంత్, ముందుగల మీ కుటుంబ నేపథ్యం, అంటే మీ కుటుంబం ఎంతమంది కుటుంబ సభ్యులు, అసలు మీ సొంతూరేది, ఆ వివరాలు చెప్పు.
మా సొంత ఊరు వచ్చేసి బుర్సన్పటర్ కొలంగూడ. మా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేసి 11 మంది. మా బ్రదర్స్ 4 మెంబర్స్, మేము సిస్టర్స్ వచ్చేసి 5 మెంబర్స్, మమ్మీ డాడీ మొత్తం 11 మెంబర్స్ సార్ మేము.
మీ అమ్మా నాన్నలు ఏం చేస్తుంటారు ఊళ్ళో?
మా అమ్మ నాన్నలు ఫార్మర్సే సార్, వ్యవసాయ కుటుంబం.
వ్యవసాయమే. ఇప్పుడు నువ్వు ఎన్నో సంతానం? మీ యొక్క మీరే చిన్నవారు.
నేను ఆఖరి సంతానం సార్, లాస్ట్. నేనే చిన్నవాడిని.
అయితే మరి ఈ ఖో ఖో ఆట వైపు ఎందుకు రావాలనిపించింది? మరి ఈ ఆట వైపు నీకు ఎట్లా ఆసక్తి ఏర్పడ్డది? ఏ తరగతిలో ఏర్పడ్డది?
ఖో ఖో ఆట వైపు నేను ఫస్ట్ 5వ తరగతిలో నేను స్కూల్లో జాయిన్ అప్పటి నుంచి నేను 1 ఇయర్ చూస్తూనే ఉన్నా, క్రీడలు ఎట్లా ఆడతారు ఏంది అనేది పోటీలు అన్నీ చూస్తున్నా. నాకు ఈ ఖో ఖో వైపు ఎట్లా రావాలనిపించిందంటే ఈ తప్పించుకునుడు, ఖో ఖో ఆడేటప్పుడు మా సీనియర్ క్రీడాకారులు ఉంటారు, వాళ్ళు ఎట్లా తప్పించుకునుడు, ఇట్లా చేస్తే నేను కూడా ఖో ఖో ఆడదామని నాకు ఇంట్రెస్ట్ వచ్చింది సార్.
నువ్వు ఎన్నో సంవత్సరంలో ఆడడం మొదలుపెట్టినావు ఈ ఖో ఖో?
6th క్లాస్లో నేను ఆడడం స్టార్ట్ చేసిన, 12 సంవత్సరాలు.
నీకు 12 సంవత్సరాలు ఉన్నప్పుడు. అయితే అసలు నీ విద్యాభ్యాసం అంతా కూడా ఏడ కొనసాగింది? ఈ పాఠశాల విద్యాభ్యాసం కానీ, ఇంటర్మీడియట్ విద్య కానీ, ఆ తర్వాత కానీ ఏడ సాగింది మొత్తం?
నాకు స్కూల్ వచ్చేసి ఇక్కడ ఆశ్రమం, కులం ఆశ్రమ స్కూల్ సార్. 10th వరకు, 5th నుంచి 10th వరకు అక్కడనే చదివినాను. తర్వాత ఇంటర్మీడియట్ వచ్చేసి ఇక్కడ ట్రైబల్ వెల్ఫేర్ ఉంటుంది, ఇంటర్మీడియట్ అంతా అక్కడ కంప్లీట్ చేశాను సార్.
ప్రస్తుతం ఏం చదువుతున్నావు మరి?
ప్రస్తుతం నేను డిగ్రీ సెకండ్ ఇయర్ ఇప్పుడు. నేను ఇంటర్మీడియట్లోనే నాకు డిపిడి సీట్ వస్తే నేను ఉస్మానియా యూనివర్సిటీలో డిపిడి చేసిన సార్.
ఇప్పుడు అది కూడా నీ డిపిడి కోర్సు పూర్తయి ఉన్నది.
పూర్తయి ఉన్నది.
చెప్పండి ప్రశాంత్, మీ కుటుంబం గురించి.
మా కుటుంబం వచ్చేసి ఆర్థికంగా అయితే నన్ను ఇంతవరకు నాకు కొద్దిగా ఇబ్బందే. ఏదైనా నేషనల్స్ కానీ ఎటైనా పోవాలంటే ఖచ్చితంగా మనకు ఆర్థికంగా మనకు మనీ అనేది కావాలి. కానీ మా ఫ్యామిలీ నుంచి మా నాన్న వాళ్ళు ఇవ్వలేక పరిస్థితిలోనే ఉండే. అయితే నాకు ఇట్లానే ఎవరైనా సహాయ సహకారాలు చేస్తేనే నేను నేషనల్స్కి వెళ్ళేవాడిని. ఇప్పటివరకు నేను 3 నేషనల్స్ అట్లనే అంటే మనీ ప్రాబ్లం వల్లనే నేను వదిలేయడం జరిగింది.
అయితే ప్రశాంత్, ఈ ఆటనాడే క్రీడాకారుడు చాలా దృఢంగా ఉండబడుతుంది, అదేవిధంగా చాలా చురుకుగా ఉండాలి. మరి ఈ దృఢత్వం కోసం అదేవిధంగా మీరు ఇందులో రన్నింగ్ కూడా చాలా చేయబడుతుంది. మరి దీనికోసం ఎట్లా సాధన చేస్తావు? నీ దినచర్య ఏమిటి అసలు?
నేను డైలీ మార్నింగ్ నేను 2 అవర్స్ ప్రాక్టీస్లో నేను ఒక హాఫ్ అన్ అవర్ డైలీ running చేస్తుండే. ఖచ్చితంగా నేను హాఫ్ అన్ అవర్ ఉరికి మళ్ళీ నేను డే బై డే ఒక వర్కౌట్ ఉంటుంది మాకు. ఇప్పుడు నేను ఏ విధంగా నేను మార్నింగ్ సెషన్ ఏ ఫిట్నెస్ చేయాలి అనేది మేము మార్నింగ్ సెషన్ అట్లా చేస్తుండే. మళ్ళీ ఈవినింగ్ సెషన్ వచ్చేసి మళ్ళీ రన్నింగ్ చేసి ఒక 20 మినిట్స్ రన్ చేసి తర్వాత మేము గేమ్ స్టార్ట్ చేస్తుండే.
Morning 2 hours, evening 2 hours
4 గంటలు సాధన చేస్తూనే ఉంటావు.
సాధన. అవును,
అంటే మ్యాచ్ ఉన్నా లేకపోయినా ఈ సాధన అనేది కొనసాగుతుంది.
సాధన అనేది కొనసాగుతూ ఉంటుంది, చేస్తూనే ఉండేవాడిని.
మరి ఇప్పటివరకు నువ్వు జాతీయ స్థాయికి ఈ ఖో ఖో ఆటలో ఎదిగినావంటే చాలామంది గురువుల సహాయ సహకారాలు తీసుకొని ఉంటావు. చాలామంది గురువుల సలహాలు, సూచనలు తీసుకొని ఉంటావు. మరి మీకు బాగా నచ్చిన గురువు ఎవరు? ఆ గురువులు నీకు ఎట్లా చెప్పేవారు?
నా గురువులు వచ్చేసి నేను స్కూల్ స్థాయిలో అయితే నాకు పార్థసారథి అని నా పీడి సారు నాకు ఎప్పుడూ మోటివేట్ చేసేవాడు, ఇట్లా ఆడాలి, ఇట్లా చేయాలని స్కూల్ లెవెల్లో అయితే.
హ్మ్. హుహు. హ్మ్.
తర్వాత నేను స్కూల్ అయిపోయిన వెంటనే ఇంటర్మీడియట్ నేను కాలేజ్లో జాయిన్ అయినా. అక్కడ నా పీడి శ్రీనివాస్ సార్, అక్కడ శ్రీనివాస్ సార్ నాకు ఏ విధంగా అయినా నాకు ఫుడ్ విషయం కానీ ఇట్లా తీసుకోవాలా, ఇట్లా ఆడాలి, ఇంత ఇట్లా చేయాలి ఇవంతా నాకు శ్రీనివాస్ సారు, మరి ప్రతాప్ సారు, సత్యం సారు, రంజిత్ అన్న అని కోచ్ అతను.
హ్మ్.
మళ్ళీ తర్వాత నా సీనియర్ క్రీడాకారులు గణేష్ అన్న, వీళ్ళందరూ నన్ను ప్రోత్సహించి ఎంకరేజ్ చేస్తుండే, నా స్కిల్స్ ఇట్లా చేయాల ప్రాక్టీస్ అని చెప్పేవారు.
హ్మ్. హ్మ్. అందరూ గురువులు ఇంకా మీ సీనియర్ క్రీడాకారులు కూడా మీకు చెప్తూ నిన్ను ముందుకు నడిపిస్తున్నారు.
నన్ను చెప్తూ ముందుకు కొనసాగి.
అయితే ఈ ఖో ఖో ఆటలో అసలు ఏమేమి ఉంటాయి? అంటే అటాకర్ ఇంకా హ్మ్.
అటాకింగ్ ఉంటుంది, డిఫెన్స్ ఉంటుంది అన్న.
ఈ రెండిట్లో మరి నువ్వు ఏది బాగా ఆడతావు? లేకుంటే 2 ఆడతావా?
నేను ఆల్రౌండర్ ప్లేయర్ అన్న.
ఆ!
దాంట్లో అటాకింగ్ బాగా చేస్తా, డిఫెన్స్ కూడా బాగా ఆడతాను.
ఒకసారి తెలుగులో వివరించండి. అటాక్ అంటే మనం అంటే ఔట్ చేయడం.
అటాకింగ్ అంటే అవుట్ కొట్టుడు అన్నమాట, ఒక ప్లేయర్ని అవుట్ చేయడం.
ఆ! హ్మ్.
నేను అవుట్లు బాగా కొట్టేవాడిని, రన్నింగ్ కూడా బాగా ఆడేటోడిని అన్న.
హుహు. డిఫెండర్ అంటే తప్పించుకొని తిరగడం.
డిఫెండర్ అంటే రన్నింగ్ ఆవడం, తప్పించుకోవడం.
ఔట్ కాకుండా ఉండడం అన్నట్టు.
అవును.
ఈ 2 కూడా నువ్వు మంచిగానే ఆడేవానివి. మరిప్పుడు ఈ గోవాలో జరిగేటువంటి 37వ జాతీయ క్రీడా పోటీలకు జట్టులో నిన్ను ఎట్లా ఎంపిక చేసిండ్రు?
ఇవి వచ్చేసి మేము లాస్ట్ ఇయర్ సీనియర్ నేషనల్స్లో బెస్ట్ ఆఫ్ 8లో క్వాలిఫై అయినాము. బెస్ట్ ఆఫ్ 8లో క్వాలిఫై అయిన టీమ్స్ అన్నీ ఈ నేషనల్ గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తాయి.
హ్మ్.
అయితే మన తెలంగాణ కూడా మేము క్వాలిఫై అయింది ఈ బెస్ట్ ఆఫ్ 8లో. అయితే మొన్న మాకు జిమ్ఖానా స్టేడియంలో, హైదరాబాద్ జిమ్ఖానా స్టేడియంలో మాకు ఈ నేషనల్ games ప్రబుల్స్ పెట్టారు, ట్రయల్స్ అన్నమాట నేషనల్ గేమ్స్కి.
హ్మ్. హ్మ్.
అయితే ట్రయల్స్ పెట్టినప్పుడు మేము అందరం వెళ్ళినాం, మన తెలంగాణ నుంచి అందరు బెస్ట్ ప్లేయర్స్ వస్తారు దానికి.
ప్రశాంత్, మరి ఈ గోవాలో జరిగే 37వ జాతీయ క్రీడా పోటీల్లో మీరు ఖో ఖో క్రీడాకారునిగా ఎంపికైనరు. అసలు ఈ ఎంపిక ప్రక్రియ అనేది ఎలా జరిగింది? ఎప్పుడు జరిగింది?
ఇది వచ్చేసి మాకు ఈ మంత్ 8కి ట్రయల్స్కి పిలిచిర్రు ఈ నేషనల్ గేమ్స్కి.
హ్మ్.
ట్రయల్స్కి పిలిచి మాకు అక్కడ ఫస్ట్ ఫిట్నెస్ ఇచ్చిర్రు. అంటే మీరు అంత ఫిట్లో ఉన్నారా లేరా అని మాకు 800 మీటర్స్ ఉరిపించి తర్వాత సెట్ రన్ చేయించినాక ఈ ట్రయల్స్ అని మనం సెలెక్షన్స్ అప్పుడు ఈ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉందనేది ఒకసారి అందరిది ఆడిపిస్తే దాంట్లో నేను మంచి పర్ఫార్మెన్స్, అటాకింగ్ కానీ డిఫెన్స్ కానీ మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి నేను మొదటి స్థానంలో ఉన్నాను నేను లిస్ట్లో, సెలెక్షన్ లిస్ట్లో.
హ్మ్.
మరి నీ లక్ష్యం ఏమున్నది? అంటే నువ్వు జీవితంలో ఏమి సాధించాలనుకుంటున్నావు?
నా లక్ష్యం వచ్చేసి నేను ఖోఖోలోనే ఇంటర్నేషనల్ ఆడి స్పోర్ట్స్ కోటాలోనే మంచి ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనుకుంటున్నాను.
మరి చాలామంది యువకులు అరే క్రీడల వైపు వెళ్తే మన చదువు డిస్టర్బ్ అవుతుంది, లేకుంటే చదువుకోలేమనే భావనలో ఉన్నారు. మరి అలాంటి యువకుల కోసం, అలాంటి విద్యార్థుల కోసం నువ్వు ఏం సలహాలు, సూచనలు అందిస్తావు మరి?
నేను వచ్చేసి ఒక స్పోర్ట్స్ కోటాలో స్పోర్ట్స్లో కూడా మనకు మంచి ఉద్యోగాలు వస్తాయి. మంచి ప్రభుత్వ ఉద్యోగం కొట్టి అందరికీ నేను చెప్తాను. ఒకటి ఏంటంటే ఈ మన స్పోర్ట్స్ వల్ల మంచి ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు కూడా స్పోర్ట్స్ కోటా కింద మనకు మంచి అవకాశం తీసుకుంటారు మనకు జాబ్లలో. అందుకే అందరికీ నేను ఒకటే చెప్తున్నా, ఆటతో పాటు చదువు కూడా చదవాలి అని నేను అందరికీ చెప్తున్నా.
మరి ఈ ఆటలు ఆడడం వల్ల మనకు ఎలాంటి లాభాలు ఉన్నాయంటావు?
లాభాలు వచ్చేసి మనము మానసికంగా, శారీరకంగా కానీ ఫిజికల్గా ఫిట్ ఉంటాం ఫస్ట్. దీనివల్ల ఆటల వల్ల ఫిజికల్గా ఫిట్ ఉంటాం. మన ఎటువంటి మనకు రోగాలు అనేవి ఇటువంటి జ్వరాలు కానీ ఇవన్నీ ఏం రావు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఆటల వల్ల మనం మంచిగా ఏదైతే ఒక క్రీడను ఎంచుకుంటామో దాన్ని మనకు ముందుకు ఆ ఆట ఆడుతూనే కొనసాగిస్తే ఖచ్చితంగా అతనికి ఒక మంచి ఫ్యూచర్ అనేది చూపెడుతుంది ఆ ఆట.
అయితే మరి ఎవరైనా సరే మిమ్మల్ని ఫోన్లో సంప్రదించి మీకు సాయం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పుండ్రి.
709 341 3747.
మడావి ప్రశాంత్ నంబర్ మళ్ళొకసారి చెప్తున్నాం, 7093413747. చాలా మంచిదండి ప్రశాంత్. ఈ 37వ జాతీయ క్రీడా పోటీల్లో ఖో ఖో క్రీడాకారుడిగా ఎంపికైనందుకు నీకు అభినందనలు తెలియజేస్తూ, మునుముందు నువ్వు ఇంకా జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో మంచి గుర్తింపుని తెచ్చుకోవాలని, అదేవిధంగా నువ్వు అనుకుంటున్నటువంటి లక్ష్యాల్ని చేరుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిన్ను అభినందిస్తూ, నువ్వు జాతీయ క్రీడా పోటీలకు ఎంపికైన తీరును, నీ ఖో ఖో ఆట గురించి నీ అనుభవాలను, నీ అభిప్రాయాలను మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you sir.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.